Hi, hello, welcome to filmy bowl. నేను మీ హేమమాలిని. పవన్ పక్కనుంటే కరెంటు పాస్ అయినట్లే. Harish Shankar interesting comments. Power star Pawan Kalyan Andhra Pradesh deputy CM గా బాధ్యతలు వహిస్తూనే తాను గతంలో కమిట్ అయిన సినిమాలను వరుసగా పూర్తి చేస్తున్నారు. ఎప్పటి నుంచో షూటింగ్ పెండింగ్ లో ఉన్న biggest historical movie Harihara Veeramallu shooting ను Pawan Kalyan పూర్తి చేయగా ఆ సినిమా గత నెలలో గ్రాండ్ గా రిలీజ్ అయ్యి సూపర్ సక్సెస్ సాధించింది. తన అభిమాన హీరో సినిమా కోసం ఎంతగానో ఎదురు చూస్తున్న పవన్ ఫ్యాన్స్ హరిహర వీరమల్లు నుంచి మంచి ట్రీట్ నిచ్చింది. ఈ సినిమా ప్రమోషన్స్ లో కూడా పవన్ జోరుగా పాల్గొనడంతో దేశ వ్యాప్తంగా ఫుల్ బజ్ ఏర్పడింది. ఇక Pawan Kalyan లైనప్ లో మరో రెండు భారీ సినిమాలైన OG, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాల కోసం పవన్ ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే Pawan Kalyan OG shooting finish చేశారు. దీంతో OG మేకర్స్ రిలీజ్ డేట్ కూడా అనౌన్స్ చేశారు. సెప్టెంబర్ 25న OG మూవీ ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ గా రిలీజ్ కానుంది. OG మేకర్స్ అప్పుడే ప్రమోషన్స్ కూడా మొదలు పెట్టారు. రీసెంట్ గా ఈ సినిమా నుండి మేకర్స్ ఓజస్ గంభీరా అనే ఒక మొదటి సాంగ్ ని రిలీజ్ చేయగా నెట్టింట అది ఫుల్ వైరల్ అవుతుంది. స్టార్ మ్యూజిక్ డైరెక్టర్ తమన్ ఈ సాంగ్ కి అదిరిపోయే మ్యూజిక్ అందించారు. త్వరలో మరో పవర్ఫుల్ సాంగ్ ని కూడా రిలీజ్ చేయనున్నారు. ఇకపోతే Pawan Kalyan లైనప్ లో ఉన్న మరో భారీ movie Ustaad Bhagat Singh. Star director Harish Shankar తెరకెక్కిస్తున్న ఈ బిగ్గెస్ట్ మూవీపై ఫ్యాన్స్ లో భారీ అంచనాలు ఉన్నాయి. గత కొంతకాలంగా Pawan Kalyan ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ లో పాల్గొంటున్నాడు. తాజాగా దర్శకుడు హరీష్ శంకర్ పవన్ కు సంబంధించిన షూటింగ్ పార్ట్ పూర్తయిందని ప్రకటించారు. ఈ విషయాన్నే తెలియజేస్తూ దర్శకుడు హరీష్ శంకర్ సోషల్ మీడియాలో ఓ పోస్ట్ పెట్టారు. పవన్ తో దిగిన ఫోటోను పోస్ట్ చేస్తూ, మాటిస్తే నిలబెట్టుకోవడం, మాట మీదే నిలబడ్డం, మీరు పక్కనుంటే కరెంట్ పాకినట్లే అంటూ రాసుకొచ్చారు. ప్రస్తుతం ఈ పోస్ట్ బాగా వైరల్ అవుతుంది. ఈ సినిమాలో పవన్ సరసన క్యూట్ బ్యూటీ Sree Leela, రాశి ఖన్నా హీరోయిన్స్ గా నటిస్తున్నారు. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ మోర్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to Filmy Bowl.